జనం మెచ్చిన లీడరు అన్నా, జన బాంధవుడన్నా, ప్రజాసేవ తన ప్రాణమంటూ అన్న పైన మాయనన్నా. ఇంటి బిడ్డల కంటి పాపల జంటగా ఉంటాడు, అన్నా గంటే గన్నీ తానై అండగా ఉంటా. జనం మెచ్చిన లీడరు అన్నా, జన బాంధవుడన్నా, ప్రజాసేవ తన ప్రాణమంటూ అన్న పైన మాయనన్నా. ఇంటి బిడ్డల కంటి పాపల జంటగా ఉంటాడు, అన్నా గంటే గన్నీ తానై అండగా ఉంటా. జనం మెచ్చిన లీడరు అన్నా, జన బాంధవుడన్నా, ప్రజాసేవ తన ప్రాణమంటూ అన్న పైన మాయనన్నా. ఇంటి బిడ్డల కంటి పాపల జంటగా ఉంటాడు, అన్నా గంటే గన్నీ తానై అండగా ఉంటా. జనం మెచ్చిన లీడరు అన్నా, జన బాంధవుడన్నా, ప్రజాసేవ తన ప్రాణమంటూ అన్న పైన మాయనన్నా. ఇంటి బిడ్డల కంటి పాపల జంటగా ఉంటాడు, అన్నా గంటే గన్నీ తానై అండగా ఉంటా. జనం మెచ్చిన లీడరు అన్నా, జన బాంధవుడన్నా, ప్రజాసేవ తన ప్రాణమంటూ అన్న పైన మాయనన్నా. ఇంటి బిడ్డల కంటి పాపల జంటగా ఉంటాడు, అన్నా గంటే గన్నీ తానై అండగా ఉంటా. జనం మెచ్చిన లీడరు అన్నా, జన బాంధవుడు.